Shri మహాగణాధిపతయ నమః. శ్రీ వికారినామ సంవత్సరం 2019 జూలై నెల మకర రాశి వాళ్ళకి మాస ఫలితాలు, రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. అయితే మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం కొద్దిగా తీవ్రంగా ఉందని చెప్పాలి. అంటే మకర రాశి వాళ్ళకి 12ంట శనికేతువులు, 6ంట రాహువు, అలాగే 11వ స్థానంలో గురుడు ఈ జూలై నెలలో సంచరిస్తున్నారు. ప్రధాన గ్రహాలైనటువంటి ఈ నాలుగిటి యొక్క సంచారాన్ని బేరీజు వేసుకుని మకర రాశి వాళ్ళ యొక్క రాశి ఫలాలని జూలై నెలలో ఎలా ఉన్నాయని పరిశీలించేటట్లయితే కొద్దిగా కష్టంగా ఉన్నాయనే చెప్పవలసి వస్తుంది. అలాగే మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా జూలై నెలలో 16వ తారీఖున సంభవిస్తున్నటువంటి చంద్రగ్రహణం ఏదైతే ఉందో ధనుసు రాశిలోను మకర రాశిలోను సంభవించటం వలన ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే పరిస్థితి ఉంది. అయినప్పటికీ స్వతసిద్ధంగా ఆకర్షణీయంగా ఉండేటువంటి మకర రాశి వాళ్ళు, అలాగే దూసుకుపోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మకర రాశి వాళ్ళు, అలాగే ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొని మొండిగా ధైర్యంగా ముందుకు పోగలిగినటువంటి మకర రాశి వాళ్ళు, అలాగే మంచి పట్టుదల కలిగి ఉండి ఏ పనైనా సరే పట్టుకుంటే పూర్తి చేసి తీరతాం అనేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి ఈ జూలై నెల కొద్దిగా పరీక్షాకాలం అవుతుంది. అయినప్పటికీ కూడా వీళ్ళు అటువంటి పరీక్షాకాలాన్ని కూడా జాగ్రత్తగా దాటగలగాలి. దాటగలగాలంటే వీళ్ళు ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం తీవ్రంగా ఉండటం వలన చేయవలసిన పని ఏంటంటే జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ వీలైనంత వరకు తొందరగా మాట పట్టింపులకి తగాదాలకి పోకుండా ఉండాలి. అలాగే పిల్లల విషయంలో అనుక్షణం పిల్లల్ని కనిపెట్టుకునుండి పిల్లల్ని కుదిరితే వెంట తిప్పుకుంటూ ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళతో పాటే అంటే వాళ్ళ కనుసన్నల్లో ఉండేటట్టుగా చూసుకోగలిగితే మంచిది. అలాగే ఈ చంద్రగ్రహణం మకర రాశిలో ఏర్పడటం వలన మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంత గ్రహానుకూలత తక్కువగా ఉంది. ఈ గ్రహణం అంత మంచి ఫలితాలని మకర రాశి వాళ్ళకి ఇవ్వదు. కనుక ఈ మకర రాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ గ్రహణాన్ని చూడరాదు. అంతేకాకుండా ఈ ఏలినాటి శని ప్రభావాన్ని నుంచి తప్పించుకోవడానికి మకర రాశి వాళ్ళు మందపల్లిలో శనీశ్వరుల వారి యొక్క విగ్రహానికి అంటే మందపల్లి శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించాలి. అలాగే ఏలినాటి శని దోషానికి కొన్ని శాంతి పరిహార క్రియలు జరిపించాలి. అలాగే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని ఈ జూలై నెలలో మకర రాశి వాళ్ళు దర్శనం చేసుకోవాలి. అలాగే గురు పౌర్ణమి రోజునే గ్రహణం వస్తుంది కనుక వీళ్ళకి గురుగ్రహ అనుగ్రహం తక్కువ ఉంది కనుక గురువుని ఆశ్రయించి వాళ్ళని మంచి చేసుకుని, అంటే ఒక బాబా గారినో, దత్తాత్రేయ స్వామి వారినో, రాఘవేంద్ర స్వామి వారినో ఒక సద్గురువుని ఆశ్రయించుకుని ఈ కష్టాలని ఈజీగా వీళ్ళు దాటగలుగుతారు ఈ జూలై మాసంలో. అలాగే ఇంకొక ముఖ్యమైన సూచన ఏంటంటే, ఆరింట రాహు ఉండి శుభ ఫలితాలను ఇస్తున్నప్పటికీ, కావలసినంత ధనాదాయాన్ని ఇస్తున్నప్పటికీ కూడా కొన్ని అనుకోని ఆటంకాలు మకర రాశి వాళ్ళకి ఏర్పడే పరిస్థితి ఉంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వీళ్ళు కనకదుర్గ అమ్మవారి గుళ్ళో కానీ, ఏదైనా శక్తి క్షేత్రంలో కానీ మెరూన్ కలర్ అంటే కుంకుమ రంగు కలిగినటువంటి వస్త్రాలని అమ్మవారికి సమర్పించడం ద్వారా రాహు యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అలాగే శని అనుగ్రహాన్ని పొందటానికి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం వలన శని గ్రహం యొక్క అనుగ్రహాన్ని వీళ్ళు పొందగలుగుతారు. ముఖ్యంగా చంద్రగ్రహణం అయిపోయిన మరుసటి రోజు శివాలయం ఎప్పుడు తీస్తే అప్పుడు వెండి చంద్రబింబాన్ని, ఒక నాగపడిగని ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేయాలి. అంటే గ్రహణ దోష పరిహారార్థం అనే సంకల్పం చెప్పి వీళ్ళు వెండి చంద్రబింబం యొక్క రూపును, నాగపడిగని దానం చేసి తదుపరి మహాశివుడికి రుద్రాభిషేకం చేయించుకుంటే ఈ గ్రహణ దోషం తొలగిపోతుంది. అంటే జూలై నెలలో ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది కనుక ఆ దోషం పోగొట్టుకోవడానికి ఈ మకర రాశి వాళ్ళందరూ తప్పనిసరిగా నేను చెప్పిన పరిహార క్రియలన్నింటినీ కూడా పాటించాలి. ఇలా కనుక చేసినట్లయితే ఈ మకర రాశి వాళ్ళు మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఉద్యోగస్తులకి కొంచెం ఇబ్బందికరమైన ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం ఉంటుంది. ఆ దాని నుంచి తప్పించుకోవాలన్నా, అలాగే రాజకీయ నాయకులకి నామినేటెడ్ పదవులు ఇస్తామని చెప్పి చివరిలో మాట తప్పే పరిస్థితి ఉంటుంది. అట్లాగే విద్యార్థులకు కూడా కొద్దిగా జ్ఞాపకశక్తి తగ్గే పరిస్థితి ఉంటుంది. అలాగే మహిళలకి, స్త్రీలకి ఇంట్లో అంత గుర్తింపు లేని పరిస్థితి ఏర్పడుతుంది. కొద్దిగా అనారోగ్య సూచనలు ఏర్పడుతున్నాయి. వీటన్నింటి నుంచి తప్పించుకోవడానికి నేను చెప్పిన ఈ పరిహార క్రియలన్నింటినీ పాటించినట్లయితే జూలై నెలలో ఈ మకర రాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ మంచి శుభ ఫలితాలను పొందుతారు. అంటే విద్యార్థులు ఉత్తీర్ణతను సాధించగలుగుతారు, ఉద్యోగస్తులు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు సాధించగలుగుతారు, రాజకీయ నాయకులు ఎట్టకేలకు అతి కష్టం మీద నామినేటెడ్ పదవులు పొందగలుగుతారు, కాంట్రాక్టర్స్ కూడా అతి కష్టం మీద కాంట్రాక్టులు పొందగలుగుతారు. అలాగే సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే మకర రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి కొన్ని అవకాశాలు పోతాయి. మనం అనుకున్నటువంటి అవకాశాలు, మనం ఊహించిన అవకాశాలు మిస్ అవుతాయి. మిస్ అయినప్పటికీ కూడా ఈ పరిహార క్రియలు చేయటం వలన ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తులు అప్పటికప్పుడు మీకు కొత్తగా అవకాశాలు ఇస్తారు. పలానా వాళ్ళు మనకు ఎటువంటి పరిస్థితుల్లోనూ సాయం చేయరు అనుకున్న వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళుగా వచ్చి ఈ పరిహార క్రియలు పాటించిన తర్వాత మీకు మంచి అవకాశాలు, అంటే సినీ రంగంలో, టీవీ రంగంలో, కళాకారులకి సంబంధించినటువంటి రంగంలో, అన్ని రంగాల్లో మీకు అవకాశాలు కల్పిస్తారు. కనుక మీరు ఏమాత్రం ధైర్యాన్ని కోల్పోకుండా మీ మనోనిబ్బరానికి పరీక్షాకాలమైనటువంటి ఈ జూలై నెలలో మాటని మనసుని అదుపులో పెట్టుకుని ఒక సద్గురువు యొక్క అనుగ్రహాన్ని పొంది పూర్తి స్థాయిలో శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే సహజ సిద్ధంగానే మకర రాశి వాళ్ళు పట్టుదల కలిగిన వాళ్ళు గనక వాళ్ళు చేపట్టిన పనిని ఎట్లాగైనా పూర్తి చేయగలుగుతారు. బై హుక్ ఆర్ క్రుక్, మంచి దారి కావచ్చు, చెడ్డదారి కావచ్చు, ఏ దారి అయినా సరే పూర్తి చేయగలుగుతారు. అలాగే మకర రాశి వాళ్ళకి ఒక మంచి ఆకర్షక శక్తి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎంతటి వాళ్ళనైనా సరే తొందరగా ఆకర్షిస్తారు. అంటే కొత్త వాళ్ళని తొందరగా ఆకర్షించేటువంటి నేర్పు, ఓర్పు వీళ్ళకు ఉంటుంది. ఈ లక్షణం కూడా వీళ్ళని విజయపదంలో నడిపిస్తుంది. అలాగే మకర రాశి వాళ్ళు సర్వసాధారణంగా దేనికి భయపడరు, ధైర్యంగా నిలబడతారు. అన్నిటికీ కూడా గెలిచేదాకా పోరాడేటువంటి పోరాట పటిమ ఉంటుంది. కనుక ఈ జూలై నెలలో నేను చెప్పిన పరిహార క్రియలన్నింటినీ పాటించి మకర రాశి వాళ్ళందరూ మంచి శుభ ఫలితాలను పొందుతారు, ఉన్నతమైనటువంటి స్థితికి చేరతారు, నామినేటెడ్ పదవులు పొందుతారు, సినీ రంగ కళాకారులు మంచి అవకాశాలను పొందుతారు. అలాగే విద్యార్థులు మంచి ఫలితాలను పొందగలుగుతారు, మంచి మార్కులు సాధించగలుగుతారు. అలాగే స్త్రీలు కూడా సంతానపరంగా, సంతాన విషయకంగా మంచి ఉన్నతమైన వాళ్ళ యొక్క అభివృద్ధిని చూడగలుగుతారు. ఈ మకర రాశి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాల్ని కాపాడుకోగలుగుతారు. అనారోగ్య సమస్యల నుంచి కీళ్ళ నొప్పులు, అజీర్తి సమస్యలు, ఇటువంటి అజీర్ణ సమస్యలు, ఇటువంటి సమస్యలు ఏర్పడినటువంటి వాళ్ళందరూ కూడా వాటి నుంచి ఈ పరిహార క్రియల ద్వారా బయటికి రాగలుగుతారు. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళందరూ నేను చెప్పిన పరిహారాలు పాటించి మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. స్వస్తి.